ఫ్రెండ్స్, నాకు ఇంకో ఆహారం అయితే దొరికింది. ఇదిగో చీమలు. ఈ చీమలను అయితే ఇప్పుడు తింటా, నాకు తెగ ఆకలేసిస్తుంది, మళ్ళీ ఎనర్జీ కూడా లేదు అసలు. చూడండి ఎలా అవుతుంది. ఇంకోటి పట్టుకున్నాను, కరుస్తుంది, అయినా తినేస్తా. మా వాళ్ళు నాకు వదిలేసి అయితే వెళ్ళిపోయారండి, చాలా దూరంలో ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా తమ్ములతో కలిసి ఎదురు కొమ్ములకు వెళ్తున్నామండి. మా ఊరు నుంచి అయితే ఒక ముప్పై కిలోమీటర్ ఉంటుంది, అంత దూరం వచ్చాము. మళ్ళీ అడవిలో ఏటేటో కనిపిస్తాయి, ఎలా ఉంటాయి అనేది మీకు ఈరోజు మొత్తం చూపిస్తాను చూడండి. ఎలా దారి అయితే ఇలా ఉంది చూడండి, చాలా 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 అందంగా ఉంది. కిందనైతే వాటర్ అండి, వరద వెళ్తుంది. అంత స్వచ్ఛమైన అంటే నేచురల్ సౌండ్ అయితే మొత్తం వస్తుంది చూడండి కిందన, అంత అందంగా ఉంది. ఇద్దరు తమ్ముళ్ళు అయితే వెళ్తున్నారండి. ఫ్రెండ్స్, మీకైతే ఒక పళ్ళు చూపిస్తానండి. మనకి గొంతులో గరగర అయినా లేకపోతే గొంతు నొప్పి వచ్చినా అదైతే తెగ యూజ్ చేస్తారు. అదే కరక్కాయ. కరక్కాయ చెట్టు అయితే చూపిస్తానండి. కరక్కాయ చెట్టు చూడండి ఎంత పెద్దది ఉంది, చాలా పెద్ద చెట్టు. ఇప్పుడు ఇప్పుడు కాయలు కాస్తున్నాయి, ఇంకా సరిగ్గా ముదరలేదు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా అయితే కాస్తున్నాయి ఇక్కడ కరక్కాయలు. నుంచి అయితే ఒక ఐదు కిలోమీటర్ కింద దిగాలండి, అంత భయంకరంగా ఇది ఉంది ప్లేస్. కిందకి దిగుతున్నాం, ఇంకా మేము చేరుకునే ప్లేస్ అయితే ఇంకా రాలేదు. మా తమ్ముడు వాళ్ళు అయితే నడుస్తున్నారు, అయినా మా మేము చేరుకునే ప్లేస్ ఇంకా రాలేదు. అంత అందంగా ఉంది. మళ్ళీ కిందన చూస్తే అయితే వరద వెళ్తుందండి, వాటరు వాటర్ ఫాల్ కూడా ఉన్నట్టుంది కిందన. ఫస్ట్ టైం రావడం నేనైతే ఈ ఊరు సైడ్ అయితే. మొత్తానికి కొంత దూరం వచ్చాం. మా తమ్ముడు అయితే దారి మర్చిపోయాడు, వీడు అన్నీ మర్చిపోతుంటాడండి, ఎందుకంటే కొద్దిగా మతి మార్పు మనిషి. కొండ అయితే ఎంత భయంకరంగా ఉందండి చూడండి, ఈ అడవి చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ మేము ముగ్గురే తిరిగేస్తున్నాం ఇంకా వచ్చి. ఇంకా చూపిస్తానండి మంచి మంచి, అంటే మా ఏరియాలో ఏటేటో ఉన్నాయో అన్నీ మీకు ఇక్కడ చూపిస్తాను వీడియోలో అయితే. మధ్య దారిలో అయితే చిన్న వరద వెళ్ళే దారి కనిపించిందండి, ఇది చూడండి, నీళ్ళు వెళ్ళే రహదారి కనిపించింది. దాటుతున్నాం ఇది. మరి ఇంకా దూరం వెళ్ళాలి. మా తమ్ముడికి అడుగుతుంటే ఇంకా దూరం ఉంది అంటున్నాడు, మరి ఎంత దూరమో. మొత్తానికి ఇప్పుడైతే మూడు కిలోమీటర్లు దాటి వస్తుంది. ఇంకా వచ్చే దారిలో అయితే ఇంకోటి కనిపించింది, అది ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఇదిగో ఈ మొక్కే. ఇది మనకి చూడడానికి ఎలా కనిపిస్తుంది, ఇది అయితే పసుపు మొక్కలా కనిపిస్తుంది, కానీ మనం తినే పసుపు కాదండి. చాలామంది చెప్తుంటారు కదా నల్ల పసుపు అని, అదే అండి ఇది నల్ల పసుపు. ఇది బీ రకం, ఎక్కువ నాటు నల్ల పసుపు అండి, అడవిలోనే ఉంటాయి. ఇది బీ రకం. ఇది అయితే ఎక్కువ నల్లగా ఉండేది అయితే ఏ రకం, ఇదైతే బీ రకం. ఇది నల్ల పసుపు అండి, అడవిలోనే ఎక్కువ ఉంటాయి ఇవి. ఇక్కడైతే కనిపించింది, అందుకు మీకు చూపిస్తున్నాను. మళ్ళీ పక్కన అయితే తీగ దుంప మొక్క ఉందండి, ఇదిగో చూడండి తీగ దుంప మొక్క ఇది. ఇదైతే తవ్వాలి, తవ్వితే దుంప ఉంటుంది. ఇంత పెద్ద అడవిలో అయితే ఎలుగుబంట్లు కూడా ఉంటాయండి, అంత భయంకర అయితే ఇక్కడ ఉంది. ఎలుగుబంట్లు పందులు కూడా ఉంటాయి, కానీ ఇప్పుడు కనిపించదు, ఎందుకంటే అవి వరదలు వస్తుంది కదండి, గోళ్ళ దూరిపోయి ఉంటాయేమో. ఒకవేళ కనిపిస్తే కనిపించవచ్చు, కనిపిస్తే మీకు తప్పకుండా చూపిస్తాను.
ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చాం. ఎదురుకొమ్ము మొక్కలు చెట్లు అయితే కనిపించాయి. ఇదిగో చూడండి, కనిపించాయి కానీ లేతవి వస్తున్నాయి, చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఎదురుకొమ్మ అయితే లేతది వచ్చింది. ఇది ఇరుపుతున్నాను మరి. మొత్తానికి ఇంత ఇరిపాను ఫ్రెండ్స్. చిన్నవి ఉన్నాయి, లేతవే, పెద్దవి అయితే తీసుకెళ్ళిపోయారు. మరి వేరే ప్లేస్కి వెళ్ళాలి ఇప్పుడు. దిగేటప్పుడు అయితే జాగ్రత్త దిగాలి. మన కాళ్ళు ఎంత జాగ్రత్తలో అడుగెడితే అంత మంచిది, లేకపోతే జారి పడిపోతాం. చూడండి ఎంత ఇదిగా ఉంది ఇక్కడ అయితే, చాలా భయంకరంగా ఉంది, చాలా డౌన్గా. కోసం అయితే ఒక టెక్నిక్ యూజ్ చేస్తాను. ఇది మట్టి ఉంది కదండి, ఈ మట్టిని అయితే ఇక్కడ తడుపుతాను, తడిపి అయితే రాసుకుంటాను. ఇది ఎందుకు రాసుకుంటున్నానంటే మన చర్మం స్మెల్ అయితే దోమలకి వెళ్తే కరిచేస్తాయండి, అందుకే రాసుకుంటున్నాను. ఇది రాసుకోవడం వల్ల అయితే దోమలు కరవవు.
మా గిరిజన ప్రాంతంలో అయితే ఎక్కువ దోమలు కరిపించుకునే మలేరియా బారిలో పడుతున్నారండి చాలామంది.
ముందుకు సాగాలి. మట్టి రాసుకోవడం వల్ల అయితే దోమలు కరవట్లేదు ఫ్రెండ్స్. మట్టి రాసుకోకపోతే మాత్రం ఖర్చు చేయాల్సింది. ఎంత తిరిగినా ఎదురుకొమ్మలు అయితే అంత దొరకట్లేదు. చాలామంది ఇరిపి తీసుకెళ్ళిపోయి ఉన్నారు, ఒకళ్ళు దొరకట్లేదు, ఒక్క మొక్క దొరకట్లేదు. అయినా తిరుగుతున్నాను, చూపిస్తాను చూడండి. ఎక్కడానికి ఎంత కష్టపడుతున్నాను నేను చూడండి. ఇక్కడైతే ఒక చిన్నది ఉంది, అంత గిరిపలేదు నేనైతే, ఎందుకంటే లేవండి. పడిపోవాల్సింది కిందన. ఇప్పుడు ఇరిపేటప్పుడైతే పడిపోవాల్సింది. ఇంకా కిందన లోయ ఉంది, అక్కడ డైరెక్ట్ వెళ్ళిపోవాల్సింది. ఆ బస్తాలో అయితే నింపుకుంటున్నాను. బో దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి, కరిస్తే మలేరియా వచ్చేవచ్చు. అన్నిటికన్నా పెద్ద సైజు ఇదే ఫ్రెండ్స్, ఇదే పెద్దది దొరికింది, అన్నీ చిన్నవే. మా వాళ్ళు అయితే నాకు వదిలేసి వెళ్ళిపోయారు. తిరగడానికి భయంగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం రావడం ఈ అడవికి అయితే భయంకరంగా ఉంది. చూసి నడవాలి జాగ్రత్త, లేకపోతే కాలు జారితే ఇంకా డైరెక్ట్ కిందకి ఇంకా వెళ్ళిపోతాను. కింద లోయ ఉంది, పడితే ఇంకా అంతే, పళ్ళు మొత్తం రాలిపోయి తల పగిలిపోద్ది, అంత భయంకరంగా అవుతుంది. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత భయంకరంగా ఉంది అనేది. కిందన పడితే ఇంకా అంతే. ఎదురు కొమ్ము కోసం ఇంత ఆరటం, మరి కొండ మొత్తం తిరిగేస్తున్నాం.
దారి అయితే అస్సలు ఏం బాగాలేదు, అయినా తిరుగుతున్నాం. ఓరే బాబోయ్. ఇదైతే చూస్తున్నారు కదా, ఇది జిల్లేడాకు లాంటిది. ఇక్కడ నుంచి అయితే పాలు వస్తుంది. ఇదైతే విషపూరితమండి. ఇది మనకి చాలా విషం ఇది ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ముళ్ళులు ఉంటాయి. చూ చూడండి, ఈ ముళ్ళులు అయితే గుచ్చుకుంటే చాలా నొప్పెడుతుంది, అంత భయంకరంగా అయితే నొప్పెడుతుంది. ఇది ఎంత జిల్లేడు ఆకులాగా సేమ్ ఉంటుంది ఇది, కానీ జిల్లేడు కాదు, ఇది వేరే టైప్ది. ఇది పాలు ఎలా కారిపోతుంది, నా చేయి కూడా అంటేసుకుంది. ఇరుపుతున్నాను కానీ ఈ తొక్కలు అయితే తీయట్లేదు నేను, ఎందుకంటే టైం చాలదు, సాయంత్రం అయిపోద్ది. డైరెక్ట్ బస్తాలో వేసేస్తున్నాను, తర్వాత ఈ తొక్కలు తీస్తున్నాను. అసలు టైం చాలదు, ఎందుకంటే చాలా దూరం వచ్చున్నాం. దగ్గర యాభై కిలోమీటర్ వచ్చాం. యాక్చువల్గా ముప్పై కిలోమీటర్ అయితే ఆటోలో వచ్చామండి. తర్వాత ఇరవై కిలోమీటర్ నడిచి వచ్చాము. అంత దూరం అయితే వచ్చున్నాము. మా గిరిజన ప్రాంతంలో ఈ కూర తీసుకెళ్ళి అయితే ఉడకబెట్టి ఆరబెడతారండి. ఆరబెట్టి అది సీజన్, ఈ సీజన్ అయిపోద్ది కదా, వేరే సీజన్లో వండుకొని తింటారు. చాలా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాం, మళ్ళీ రుచి కూడా ఉంటుంది. అయితే యాక్చువల్గా ఈ కూర కోసం వచ్చాము ఇంత దూరం, కానీ నా దూలు తీరిపోతుంది తిరగడానికి, అంత భయంకరంగా అవుతుంది ఇక్కడ. కొండ అయితే డైరెక్ట్ ఇంకా ఎలాగంటే సమాంతరంగా లేదండి, నిటారుగా ఉంది, జారుతుంది చాలా. కాలు అయితే చాలా జాగ్రత్త వేసుకుని నడవాలి, పడితే ఇంకా అంతే, కింద లోయల్లో వెళ్ళిపోవడం, ఇంకా టపాకాయ కట్టేయడం ఇంకా. సరే అయితే ఇంకా ముందు సాగుతాను. ఎక్కడానికి అయితే అది ఇక్కడ చాలా భయంకరంగా ఉంది. అయితే ఒక పువ్వు కనిపించింది చూడండి, ఎంత అందంగా పూస్తుంది, చాలా అంటే చాలా అందంగా ఉంది ఇది. ఏ పువ్వు అనేది నాకు తెలియదు పేరు అయితే. యువతల ఒడ్డు నుంచి అయితే అవతల పక్క ఒడ్డుకు వెళ్తున్నాం. యువతలు అయితే చెట్లు అంతగా లేవు, చాలామంది ఇరిపేసి తీసుకెళ్ళిపోయారు, ఎదురుకొమ్మలు అయితే లేవు. అవతల ఒడ్డుకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళే ముందు అయితే ఒక చిన్న గడ్డ ఉందండి, వాటర్ వెళ్తుంది చూడండి. ఇది ప్లాస్టిక్ లా కనిపిస్తుంది, ఇదైతే పొక్కులండి, తినేవి కాదు, విషపూరితమైనవి. దారిలో ఇది పూసింది, చూపిస్తున్నాను మరి మీకు. నేను ఏటేటో చూస్తాను మీకు అన్నీ చూపిస్తానండి, ఈ అడవిలో ఏమేమి ఉన్నాయనేది.
మనకి కనిపించడానికి ఇది పువ్వులా కనిపిస్తుంది కానీ ఇది పువ్వు అయితే కాదండి, ఇది ఓ రకమైన పుట్టగొడుగు. ఇది మట్టి పైన పై పొరలలోనే పూసుంటాయి ఇలాంటివి. ఇవి మట్టి పువ్వు అయితే కాదు ఇది. మనం ఇంట్లో ఉంటే మనకి క్యాలరీ చాలా తక్కువ ఖర్చు అవుతుంది, కానీ ఇలాంటి అడవిలో వస్తే మాత్రము చాలా ఎక్కువ క్యాలరీ ఖర్చు అయిపోద్ది. నాకైతే ఓపిక లేకుండా అయిపోయింది. ఇంకా ఇప్పుడు నాకు తినడానికి అయితే ఏదో ఒకటి వెతుక్కోవాలి, లేకపోతే నాకు ఇంకా నీరసంగా అయిపోతాను నేను. ఇంకోటి అయితే ఎదురుకొమ్మ దొరికింది, కానీ ఎక్కువ లేవండి అస్సలు, ఎక్కడ చూసినా లేవు. ఇదైతే ఇరిపోయాను. ఇంకా చూడండి ఎంత పెద్దది ఇది. తినడానికి అయితే ఒక దుంప మొక్క దొరికింది, అది ఇప్పుడు చూపిస్తాను చూడండి అది ఎలా ఉన్నది. తినండి అది దుంప మొక్క. ఇదైతే తీగ దుంప అంటారు దీన్ని. మరి దుంప ఉందో లేదో తెలియదు, చేతితో తీస్తున్నా. నాకు ఎనర్జీ అయితే ఫుల్ డౌన్ అయిపోయింది. దీనికైతే దుంప అయితే కనిపించిందండి. ఇదిగో ఇదే మనం తినేదగేది దుంప. దీన్ని అయితే క్లీన్ చేసి తినాలి, అలా తినేయకూడదు. ఒకసారి ఆగండి, దీన్ని ఆకుతో తుడుస్తాను. దీన్ని అయితే తుడవాలి. దీన్ని వాటర్ కూడా లేదు, అయిపోయింది. కొద్ది జిగిటా జిగిటాగా ఉంది, అంటే జిగురులాగా, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా ముందుకైతే సాగాలి, చాలా దగ్గర లేదు ఈ వెదురు కొమ్ములు అయితే. మా వాళ్ళు నాకు వదిలేసి వెళ్ళిపోయారు. భయంగా ఉన్నా తిరిగేస్తున్నాను, మరి భయపడితే మళ్ళీ ఎక్కువ భయపడిపోతాము. ధైర్యంగా తిరగడమే కొండలో. సరే అయితే ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే దొరికారు. ఇదిగో ఇక్కడ దర్జాగా కూర్చొని వెదురు కొమ్ము తొక్కలు అయితే తీస్తున్నారు. మళ్ళీ తప్పిపోతారు, నేను మళ్ళీ నేను తప్పిపోతాను, ఇంకా కింద వెళ్ళిపోతాను. వెళ్ళిపోతున్నాము ఇక్కడ నుంచి అయితే ఇంకా వేరే ప్లేస్కి.
సరే బేట అది సరే
దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి.
వెళ్ళేటప్పుడు కొంత తీసుకెళ్తాను.
బురద రాసుకున్న అది మొత్తం రా ఆరిపోయి కిందన పడిపోయిందండి అది.
సార్ ఊర్లోకి వచ్చిన ఒకటి బేట.
మళ్ళీ ఇంకా దోమలు అయితే ఖర్చేస్తున్నాయి నాకు. నేను ఎక్కిన కొండల్లో కన్నా ఇదే హైయెస్ట్ అండి. వెయ్యి మీటర్ ఉండొచ్చు, వెయ్యి దాటే ఉండొచ్చు. చాలా అంటే చాలా పెద్ద కొండ. చూడండి వెనకతల ఎలా ఉందనేది. మధ్యలో అయితే లోయ ఉంది.
చాలా భయంకరంగా కూడా ఉంది. దోమలు అయితే విపరీతంగా భయంకరంగా ఉన్నాయి, కరిచేస్తున్నాయి. ఈ బనియానికి మళ్ళీ ఇచ్చేసి పొడిచేస్తున్నాయి, బనియాన్ కాయట్లేదు. ఈ ఇక్కడ రాసుకున్న ధర అయితే బురద రాసుకున్న కదా అయితే ఒక్క ఒక్క దోమలు కూడా కరవట్లేదు. ఇంకా ముందుకు సాగాలి. అంతకైతే ఎదురు కొమ్ములు ఎక్కడ లేవండి. ఇరపాలి ఇంకా కొద్దిగా ఇరిపోయి నేను బస్తా కూడా నిండలేదు. అంతకైతే ఎదురు కొమ్ములు దొరకలేదు, కానీ ఎక్కువ అలసిపోవడం జరిగింది. ఈ అడవి అంతా తిరగడానికే చాలా క్యాలరీ ఖర్చు అయిపోయింది, ఎనర్జీ అయితే అసలు లేదు. అయినా కొన్ని కొన్ని ఇలాంటివి దొరికాయి, చిన్నవే, అంత పెద్దవి అయితే కాదు. నేను కత్తి అయితే తెచ్చుకోలేదు, నేను ఇలాగ అన్ని తొక్కలు తీస్తున్నాను. చేయి కూడా నొప్పెట్టేస్తుంది తీయడానికైతే, అందుకే నోరుతో తీస్తున్నాను. టేస్ట్ ఎలాగుంది అంటే కొద్దిగా చేదుగా ఉంది, అయినా చేతితో తీయడానికి కష్టం కదండి. ఎందుకంటే ఈ గోళ్ళు ఉన్నాయి కదా, అక్కడ బ్లడ్ అయితే వచ్చేస్తుంది, అందుకు ఇలా తీస్తున్నాను. మరి నీకు నోరే కరెక్ట్ ఇంకా కత్తి కన్నా అన్నిటికన్నా అయితే చేదుగా అయితే ఉంది, కానీ వండి తినేస్తాము. తినడానికి అయితే బాగానే ఉంటుంది, ఎందుకంటే కూర వండి తినడానికి చాలా బాగుంటుంది. మళ్ళీ చాలా అరుదైనది కదా, ఒక అంటే మనకి సీజన్ టైంలోనే దొరుకుతాయి ఇలాంటివి కూరగాయలు అయితే, వేరే వేరే టైంలో అయితే అసలు దొరకవు. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం అయితే వచ్చున్నాము. నాకు తెలిసి అయితే మేము వచ్చిన దానికన్నా ఇంకా ఓ నాలుగు ఎక్స్ట్రా అంటే నాలుగు కిలోమీటర్ ఎక్కువ వచ్చున్నాం. ఇంకా రిటర్న్ వెళ్ళాలంటే ఇంకా సాయంత్రం అయిపోద్దేమో, టైం ఇప్పటికే మూడున్నర అయిపోతుంది. వెళ్ళే లోపు అయితే సాయంత్రం అయిపోద్ది, లైట్గా వెలుతురు కూడా పోద్దేమో, అలాగుంది పరిస్థితి అయితే. ఇంకా సాగాలి ముందుకి. సరే, let's do it. Friends, ఈ చీమలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మనకి కరిస్తే చాలా నొప్పెడతాయండి. నిజానికి కరవవు, వాళ్ళ తోక వెనకతల నుంచి అయితే చిన్న సూది లాంటిది ఉంటుంది, దాంతో పొడుస్తాయి. అక్కడ చిన్న విషం అయితే వస్తుంది మనకి, అంటే చిన్న చుక్క లాంటి విషం వస్తుంది. అది మన బాడీకి వెళ్తే చాలా మండుతుంది. చూడండి ఎంత పాకుతుంది భయంకరంగా. ఇక్కడ యాక్చువల్గా ఏదో చనిపోయి ఉందండి, అదిగో వానపామేమో, వానపాముకి ఇవన్నీ తీసుకెళ్తున్నాయి తినడానికి అయితే. ఇవి భయంకరంగా ఇక్కడ పాకుతున్నాయి. చూసుకుని నడవాలి ఇలాంటి అడవిలో దగ్గర వస్తే మాత్రం, లేకపోతే ఇలాంటివి ఖర్చు చేస్తే చాలా నొప్పి పెడతాయి, భరించలేని నొప్పి. మళ్ళీ మీకు సౌండ్ వస్తూ ఉంటుంది చూడండి, నా చూసి అయితే వీళ్ళు సౌండ్ చేస్తున్నారు, జనాలు వస్తే వీళ్ళకి పడవు. వర్షం వచ్చినప్పుడు అయితే ఇక్కడ గట్టిగా వరద వచ్చేదేమో, ఇప్పుడైతే వరద ఏం రావట్లేదు, వాటర్ కూడా అస్సలు లేదు, ఇంకిపోయి ఉంది. ఇగో చూడండి, ఇవి దిగాలి ఇంకా. నేను ఇప్పుడు కెమెరా పట్టుకుని దిగడానికి అయితే అవ్వదు, పడిపోతే ఇంకా ఫోన్ ఉండదు, నేను ఉండను. దిగాలి కష్టపడి అయితే. ఇలాగ ఉందండి ఇది, దిగే దిగడానికి అయితే చాలా కష్టపడాలి. దిగుతున్నాను మరి. ఓ బాబోయ్, ఓ ఓ జాగ్రత్త జాగ్రత్త.
ఇలాంటి ధర సరిగ్గా కాలెట్టకపోతే అంతేనండి, పడిపోవచ్చు. మొత్తానికి కిందకు వచ్చాను. కాలు అయితే జాగ్రత్త కట్టాలి. జారే రాళ్ళు కూడా ఉన్నాయి, అంటే వర్షం పడి నాచైతే చాలా జారగా ఉంది. ఇక్కడ ఒకటి దొరికిందండి. ఇక్కడ చూడండి రాయిలే పుల్లుగా ఉన్నాయి. ఇలాంటి ధర అయితే అసలు నడవకూడదు ఇలాంటి కాలంలో, వర్షం వచ్చే కాలంలో, ఎందుకంటే నాచుగా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త మళ్ళీ కిందకే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. అందుకే ఈ దారి అయితే నేను నడవను, ఇప్పుడు వేరే దారి వెతుక్కుంటాను. ఇది ఇలాగ వెళ్తానేమో, అలా అయితే అసలు వెళ్ళకూడదండి, చాలా ప్రమాదము. ఎటు చూసిన దారి అయితే బాగాలేదు. ఇక్కడ కూడా రాయి ఉంది, మొత్తం జారగానే కనిపిస్తుంది. వాటర్ కొద్ది కొద్దిగా ఉంది, అక్కడ కాలెడితే జారిపోతానేమో, భయం వేస్తుంది. ఎలాగ వెళ్దామన్నా ఇది అస్సలు అర్థం కావట్లేదు. చూడనైతే ఎంత భయంకరంగా ఉంది చూడండి. ఇటు చూసిన ఇటు చూసిన పైన చూసిన అడవే, అటు చూసిన అడవే, మధ్య లోయలు అయితే ఉన్నాను ఇప్పుడు నేను. ఫ్రెండ్స్ వచ్చే దారిలో అయితే ఉసిరికాయలు కనిపించి నాకు ఇంకా దాహం వేసిస్తుంది. మనకి ఇలా కొండకు వచ్చినప్పుడు దాహం వేసినప్పుడు అయితే ఇలాంటి ఉసిరికాయలు కనిపించడం అదృష్టము, అదొక వరమే అనుకుంటాను నేనైతే. చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి ఎలా కాస్తున్నాయి, బోల్డ్ కాస్తున్నాయి, చెట్టు మొత్తం ఇలాగ కాస్తున్నాయి ఉసిరికాయలు అయితే. మన మనకి దాహం వేసినప్పుడు మన లాలజలాలు అయితే ఇంకిపోతుంటుందండి, అంత గొంతు ఎండిపోతుంటుంది. ఇలాంటి ఒక ఉసిరికాయ దొరికితే చాలు, నోట్లో వేసుకుంటే మనకి ఇంకా నోరులో అయితే ఉమ్మది ఈ లాలజలం అనేది కొద్దిగా పెరుగుతుంది, అంటే దామ్ వేయదు, మనకు కొద్దిగా రక్షిస్తుంది ఉసిరికాయ తినడం వల్ల అయితే. ఇందులో అయితే విటమిన్ సి ఉంటుంది ఎక్కువ. ఇదంతా ముదరలేదు కానీ తప్పదు తినేయాలి, లేకపోతే అయిపోతాను నేను. కొన్ని తెంపి ఉంటాను, ఇదిగో పట్టు ఉంటాను, మా వాళ్ళు కూడా కొద్దిగా ఇస్తాను. దారి అనేది ఎంత భయంకరంగా ఉంది చూడండి. ఇక్కడైతే కిందనైతే వాటర్ వెళ్తుంది, గడ్డ ఉంది, తెగ విపరీత దోమలు ఉన్నాయి ఇక్కడ, ఖర్చేస్తున్నాయి, బురద రాసుకున్న దారి అయితే భయంకరంగా ఉంది. ఫ్రెండ్స్ వచ్చే దారిలో అయితే ఒక వింతైన పురుగు కనిపించింది, అది చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ వింత పురుగు ఎలాగుంది. ఆ బాడీ అయితే చాలా భయంకరంగా ఉంది అది. ఇలాంటి పురుగులు అయితే మనం ముట్టుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి పురుగుల ద్వారా విషాలు ఉంటాయి, అది విషాలు చీలుతాయి. అది చీల్చినప్పుడు అయితే మనకి విషాలు చీలినప్పుడు అయితే చాలా మండుతుంది, ఏసిడ్ పోసినట్టు. చూడండి ఎలా ఉంది ఇది, చాలా భయంకరంగా ఉంది పురుగు అయితే.
నేను ఎంత హైట్లో ఉన్నానది మీకు కనిపిస్తుంటుంది. అంత భయంకరమైన అడవిలో అయితే వస్తున్నాను నేను. ఇది అన్ని అడవులు ఎక్కాను కానీ అంత భయంకరం లేదు, ఇదైతే భయంకరంగా ఉంది. జంతువులు కూడా ఉన్నాయండి ఇక్కడ, కానీ కనిపించట్లేదు అంతే. కనిపిస్తే కానీ దులదీరిపోద్ది నాకు. ఎలా ఉందంటే అలా భయంకరంగా ఉంది. చాలా సేఫ్టీగా ఉండాలి ఇలాంటి అంటే జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలో అయినా ఏదో ఒకటి అటాక్ చేయొచ్చు, కానీ మనం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే బాగుంటాము. ఫ్రెండ్స్, నాకు ఇంకో ఆహారం అయితే దొరికింది. ఇదిగో చీమలు. ఈ చీమలను అయితే ఇప్పుడు తింటా, నాకు తెగ ఆకలేసిస్తుంది, మళ్ళీ ఎనర్జీ కూడా లేదు అసలు. ఇదిగో ఫ్రెండ్స్ చీమ, నా తెగ ఆకలి వేసిస్తుంది. చీమ అయితే తింటాను కొద్దిగా. ఇది ఎలా ఉందంటే మనకి చాలా రుచిగా అయితే ఉందండి. ఇది పుల్ల పుల్లగా నిమ్మరసం మనం తాగినప్పుడు ఎలా ఉంటుంది అలాగ ఉంది. చాలా అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది మన చీమ తినడం వల్ల అయితే కళ్ళు బాగా కనిపిస్తుంది. ఈ చీమ తినడం వల్ల అయితే అంత ఇది ఉంటుంది దీంట్లో అయితే. దామ్ కూడా వేస్తుంది, పక్కనే వాటర్ వెళ్తుంది, గడ్డ అవుతుంది. కానీ ఇందులో నాకు చీమ కనిపించింది. ఓ రెండు ఇంకా మళ్ళీ తింటానేమో. చూడండి ఎలా అవుతుంది. ఇంకోటి పట్టుకున్నాను, కరుస్తుంది, అయినా తినేస్తా. ఇంకా తినట్లేదు అంటారు. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రసం తాగినట్టు నిమ్మరసం ఎలాగుంటుందో సేమ్ టు సేమ్. ఇంకా ముందుకు సాగాలి. మా వాళ్ళు నాకు వదిలేసి అయితే వెళ్ళిపోయారండి, చాలా దూరంలో ఉన్నారు. నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఒక ఇరవై కేజీలు అయితే మోసి తిప్పుతున్నాను బస్సులో అయితే. ఈ ఎదురు కొమ్ములు కత్తి లేదు వేయట్లేదు, అయినా ఇలా తీస్తున్నాను. మరి ఆకలి అయితే విపరీతంగా వేస్తుంది. ఆ రెండు చీమలు తింటే ఆకలి తీరుతుంది, కానీ ఎనర్జీ అయితే వస్తుంది, కానీ ఆకలి తీరదు. కత్తి తేవడం మర్చిపోతే ఇలాగ ఉంటుంది పొజిషన్. మరి మాలో అయితే కత్తి తెచ్చున్నారు, నేను కత్తి తెచ్చుకోలేదు. చూసుకుని కొరకాలి, లేకపోతే మన పళ్ళు ఊడిపోద్ది. కానీ వాళ్ళకన్నా ఫాస్ట్ నేను తీస్తున్నానండి. ముందు అయితే వాళ్ళు కత్తితో కోస్తున్నారు, కానీ నేను ఇంకా ఇది ఆలోచించి తీయడం వల్ల అయితే తొందరగా తీస్తున్నా వాళ్ళకన్నా స్పీడ్గా. అయిపోయింది.
ఫ్రెండ్స్ మొత్తానికైతే గడ్డ ధర చేరుకున్నాను. ఇంకా కాసేపు ఉంటే వెళ్ళిపోతాం, ఇంకా సాయంత్రం అయిపోద్ది. ఎక్కువసేపు అడవిలో ఉండడం కూడా మంచిది కాదు, పందులు తిరుగుతాయి, మళ్ళీ ఎలుగుబంట్లు ఉంటాయి, వచ్చాయనుకో పొడిచేస్తే ఇంకా పక్కడ తనేయడం ఇక్కడ ఉంటే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అడవి మధ్యలో అయితే అటు అడవి ఇటు అడవి మధ్యలో అయితే ఇల్లు ఉండేది. ఇప్పుడైతే మనుషులు ఎవరు ఉండట్లేదు, వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఒక టైంలో ఈ కొండ విరిచి పడిపోయింది మొత్తం, వరద వచ్చినప్పుడు అయితే, అంటే వర్షం వచ్చినప్పుడు కొండ మొత్తం జారి పడిపోయింది. వీళ్ళకైతే ప్రభుత్వం నుంచి ఒక ఇల్లు ఇచ్చి కట్టించి అక్కడ పంపించారండి. ఇప్పుడైతే ఎవరు లేరు ఇక్కడ.
ఆ ఇల్లు నుంచి అయితే పైన ఊరు చేరుకునే దాకా ఐదు కిలోమీటర్ ఉంటుందండి. కానీ ఇక్కడ ఉండే ప్రజలు మాత్రం ఎలా బ్రతుకుతుండారో మాత్రం తెలీదు. అంత భయంకరంగా అయితే ఉంది. దారి కూడా అస్సలు బాగలేదు. చూడండి, అక్కడే ఇల్లులు ఉండే కొండ పడిపోవడం వల్ల అయితే అక్కడ ఇద్దరు చనిపోయారండి. అంటే ఇల్లు పైన కప్పేసింది, చనిపోయింది. దారి ఇలాగే ఉంటుంది. అవి.
మొత్తానికి వెళ్ళిపోతున్నాము, టైం అయిపోయింది. వెళ్ళకపోతే చీకటి పడిపోద్ది మళ్ళీ, అందుకు వెళ్ళిపోతున్నాము. తమ్ముడు వాళ్ళు మేము దారిలో అయితే కలుసుకున్నాం. చాలా బరువు ఉంది, మొయ్యలేకపోతున్నా. మంచి మళ్ళీ నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మీ ముందు మంచి కంటెంట్తో వస్తాను. నాకు ఓపిక కూడా లేదు, అయిపోయింది ఈరోజు. చీమలు తిన్నా కడుపు నిండలేదు, దుంపలు తిన్నా కడుపు నిండలేదు, దామ్ కూడా వేసేస్తుంది.